హాయ్ హలో, నేను మీ Ramu mechanic vlogs. ఈ రోజు అయితే నేను రెండు డిఫరెంట్ వెహికల్స్కి ఒకే రోజు గేర్ బాక్స్ డౌన్ చేసి క్లచ్ ప్లేట్లు అయితే మారుస్తానని కమిట్మెంట్ అయితే ఇచ్చాను. చూద్దాం మరి ఏమవుద్దో. ఈ గేర్ బాక్స్ దింపుతున్నప్పుడు నాకేం అనిపించలేదు, కానీ వీడియోలో చూసిన తర్వాత అర్థం చిన్నపిల్లని జాగ్రత్తగా దించుతున్నట్టు అనిపించింది. మన వెహికల్స్ మంచిగా మెయింటైన్ చేయాలంటే డబ్బులు కూడా అదే విధంగా ఖర్చు పెట్టాలి. బండికి క్లచ్ సిలిండర్ ఇవ్వడం 100% రాంగ్ అని చెప్తాను నేనైతే. ఈ బండికి క్లచ్ ప్లేట్లు అంటే గేర్ బాక్స్ డౌన్ చేయాలి, అలాగే ఈ బండికి గేర్ బాక్స్ డౌన్ చేయాలి, దీనికి క్లచ్ ప్లేట్లే. రెండు కూడా ఒకేసారి వచ్చి రెండు కూడా వన్ డేలో వర్క్ ఫినిష్ చేసేవాళ్ళే. రేపు నా టాస్క్ ఇది. అసలు చూడాలి రేపు మనం క్యారీ చేయగలమా లేదా, ఈ రెండు వెహికల్స్ వర్క్ క్యారీ చేయగలమా లేదా అనేది రేపు చూడాలి. ఇప్పుడు ఈ వెహికల్ అలాగే ఈ వెహికల్, ఇది టాటా ఇంట్రా V30, ఇది బొలెరో యమహా ఇంజిన్. దీనికి క్లచ్ సిలిండర్ లోపల గేర్ బాక్స్ లోపల లీక్ అయింది, దీనికి గేర్ బాక్స్ సిలిండర్ లీక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రెండు బళ్ళకి అయితే క్లచ్ వర్క్ అయితే చేయాలి. చూద్దాం రేపు మార్నింగ్ రెండు వెహికల్స్కి కలిపి ఒకే వీడియోలో తీసి పెడతాను నేనైతే. ఈ రెండు వెహికల్ మనం ఒకే రోజులో చేసివ్వగలమా లేదా అన్న ఛాలెంజ్గా తీసుకొని చేయాలి ఇదైతే. ఈ మార్నింగ్ వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేసాను, కానీ ఎక్కడో కొంచెం టెన్షన్ అయితే ఉంది. ఎందుకంటే రెండు వెహికల్స్కి మనం కమిట్మెంట్ ఇస్తాం, కమిట్మెంట్ ఇచ్చామంటే బండి పని పక్కా చేసి ఇవ్వాలి. వేరే ఇష్యూస్ వస్తే మనం ఏం చేయలేము, కానీ ఉన్న ఇష్యూస్ సేమ్ ఇదే ప్రాబ్లం అయితే మాత్రం వర్క్ అయితే కంప్లీట్ చేసేవాళ్ళు ఏ టైం అయినా సరే. ఎందుకంటే వన్స్ కమిట్మెంట్ ఇచ్చామంటే అది కమిట్మెంట్ మీద ఉండాలి. ఏదన్నా వేరే సిచ్యువేషన్ ఉంటే చెప్పలేము. కానీ మళ్ళీ ఈ అమౌంట్ అయితే ఈ బొలెరో క్లచ్ సెట్కి అలాగే క్లచ్ సిలిండర్లు రెండు సిలిండర్లకి కూడా ఈ అమౌంట్ అయితే మనకి తెచ్చిచ్చారు స్పేర్ పార్ట్స్ కోసం. ఇప్పుడు ఈ అమౌంట్తో మనం స్పేర్ పార్ట్స్ అయితే రప్పిస్తాం వైజాగ్ నుంచి. ఇక టాటా ఇంట్రాకి కూడా స్పేర్ పార్ట్స్ వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ ఆర్టీసీ బస్కి ఇస్తారు నిన్న నైటే, ఇదైతే ఈరోజు మార్నింగ్ ఇస్తారు. చూద్దాం. మనకి స్పేర్ పార్ట్స్ లేట్గా వచ్చినా సరే మనకి వర్క్ డిలే అయిపోద్ది, కానీ వర్క్ అయితే ఎలాగైనా చేసేవాళ్ళు. ఫస్ట్ అయితే మనకి టాటా ఇంట్రా స్పేర్ పార్ట్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు ఫస్ట్ దీన్ని గేర్ బాక్స్ దించాను, ఎందుకంటే ఫొటోస్ కావాలి కాబట్టి. తర్వాత ఇప్పుడు అయితే చూడండి ఈ టాటా ఇంట్రా గేర్ బాక్స్ అయితే డౌన్ చేస్తున్నాను. ఈ గేర్ బాక్స్ లోపలికి అయితే మొత్తం వాటర్ వెళ్ళిపోయింది చూడండి. ఈ గేర్ ఆయిల్ అయితే ఏ కలర్లో వస్తుందో మనకి చూసారు కదా, మొత్తం వాటర్ వెళ్ళిపోయి ఆయిల్ కూడా చాలా ఎక్కువగా ఉంది ఇందులో, ఉండవలసిన లెవెల్ కన్నా చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడైతే దీనికి గేర్ ఆయిల్ కూడా మార్చుకోవాలి, కానీ మళ్ళీ నెక్స్ట్ తొందరగా కూడా మార్చుకోవాలి గేర్ ఆయిల్. ఇప్పుడైతే చూడండి గేర్ బాక్స్ ఎంత ఈజీగా దించేస్తున్నట్టు మీకు ఉంటుంది, కానీ ఈ ఒక 10-15 నిమిషాలు స్ట్రగుల్ అయిన తర్వాత ఈ గేర్ బాక్స్ అయితే బయటకు వస్తుంది, అన్నీ ఓపెన్ చేసిన తర్వాత. కానీ మీకు ఆ వీడియో అంతా తీసి పెట్టలేం కాబట్టి జస్ట్ తీసి డౌన్ చేస్తుంది ఒకటే పెట్టాను. అలాగే వర్క్ ఫినిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ గేర్ బాక్స్ ఎక్కిస్తున్నప్పుడు పెడతాను. ఈ టాటా ఇంట్రా వర్క్ చేస్తున్నప్పుడు నాకు ఒకటి అయితే అనిపించింది ఇన్నర్ ఫీలింగ్, ఈ బండికి ఈ క్లచ్ సిలిండర్ ఇవ్వడం చాలా రాంగ్ అనిపించింది. ఎందుకంటే ఇవి కమర్షియల్ వెహికల్, కస్టమర్స్ బండి తోలుకొని దీని మీద బతుకుతారు. అలాంటిది దీనికి ఇంత ఎక్స్పెన్సివ్ స్పేర్ పార్ట్ ఇవ్వడం వల్ల అసలు యూజ్ అయితే లేదు. ఎందుకంటే ఐలాండ్ బడా దోస్తు కానీ దోస్తు కానీ దానికి క్లచ్ కేబుల్ ఉంటుంది, అలాగే దీనికి క్లచ్ కేబుల్స్ టాటా ఏసీలు వాటికి ఉన్నది. అదే సిస్టమ్ క్లచ్ కేబుల్ ఇచ్చినా పర్లేదు, లేదంటే సిలిండర్ క్లచ్ సిలిండర్ ఏదైతే ఉందో అది బయట పక్క గేర్ బాక్స్ బయట పక్క ఇస్తే ఇంత ప్రాబ్లం అయితే ఉండదు, గేర్ బాక్స్ అయితే డౌన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
ఇప్పుడు వీళ్ళకి ఈ గేర్ బాక్స్ సిలిండర్ లోపల ఇవ్వడం వల్ల సిలిండర్ ఒకటే 3800 ఎంతో కాస్ట్ పడింది. సో దానివల్ల చాలా ఎక్స్పెన్సివ్. అదే బయట ఉన్న సిలిండర్ అయితే ఒక 1000 రూపాయల లోపే ఉంటుంది, లేదా ఒక 1200 ఉంటుంది. వర్క్ కూడా అంత ఎక్స్పెన్సివ్ ఉండదు అనమాట. ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే. ఎందుకంటే లైలాండ్ దోస్తే క్లచ్ ప్లేట్లు మారిస్తే ఒక 7-8 వేలతో అయిపోద్ది, కానీ దీనికి ఒక 11-12 వేలు దాకా అవుతుంది. ఇదంతా వదిలేస్తే మనకి ఇప్పుడు ఈ వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోద్ది. ఎందుకంటే క్లచ్ ప్లేట్లు ఆల్రెడీ మార్చాను, గేర్ బాక్స్ కూడా ఎక్కించేస్తున్నాను. ఇంటర్ వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడైతే అసలైన వర్క్ బొలేరోది ఉంది. ఎందుకంటే దీని స్పేర్ పార్ట్స్ అయితే అనుకున్న టైంకి రాలేదు. నేను యాక్చువల్గా ఏ 3 గంటలకు స్పేర్ పార్ట్స్ వచ్చేస్తే ఈజీగా గేర్ బాక్స్ ఎక్కించవచ్చు అనుకున్నాను. కానీ దీని స్పేర్ పార్ట్స్ అయితే సాయంత్రం 5 అయిపోయింది వచ్చేసరికి. దానివల్ల ఇప్పుడు నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తానంటే, చీకటి అడిపోయిన తర్వాత గేర్ బాక్స్ ఒక్కడనే ఎక్కించడం చాలా కష్టం. ఎందుకంటే ఈ గేర్ బాక్స్ ఆల్మోస్ట్ ఇద్దరు లేదా ముగ్గురు ఎక్కిస్తూ ఉంటారు షోరూంలో కానీ బయట ఎక్కడైనా సరే. కానీ ఈ గేర్ బాక్స్ నేను ఒక్కడనే ఎలాగోలాగా కష్టపడి ఎక్కించుకుంటున్నాను. ఎందుకంటే మనకి కుర్రోని పెట్టి మెయింటైన్ చేసి అంత ఇంకా ఇది లేదు మనకి, చాలా తక్కువ లోలో వర్క్స్ ఉంటాయి మనకి. సో దానివల్ల ఏదోలా నేనే కష్టపడి ఏదోలా గేర్ బాక్స్ అయితే ఎక్కించుకోవాలి. ఇప్పుడైతే చీకటి లైట్గా చీకటి పడిపోయింది, కానీ గేర్ బాక్స్ చీకటి పడిపోయినప్పుడు ఎక్కించడం అయితే చాలా కష్టం. ఎందుకంటే దీనికి ప్లేస్ కూడా చాలా తక్కువ. అదే టాటా ఇంటర్కి అయితే చాలా ఈజీగా ఉంది, గేర్ బాక్స్ చేత్తో లిఫ్ట్ చేసి వచ్చు. దీని గేర్ బాక్స్ చేత్తో కాదు కదా, జాకీ మీద ఉన్నప్పుడు కూడా హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంది. అనుకున్నట్టుగానే ఈ గేర్ బాక్స్ అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ఒక 1 అవర్ నుంచి ట్రై చేస్తున్నాను, సిట్టింగ్ అయితే అవ్వట్లేదు. ఎందుకంటే ఈ చీకటి అడిపోవడం ఒకటే కారణం. అండ్ మనకి డౌన్ సైడ్ ఈ జాకీ ఏదైతే ఉందో కరెక్ట్గా లెవెల్లో ఉండాలి. చిన్నదే చాలా చిన్న తేడా ఉన్నా సరే గేర్ బాక్స్ అయితే సిట్టింగ్ అవ్వదు. ఎందుకంటే ఈ మెయిన్ షాఫ్ట్ వెళ్ళి ఆ క్లచ్ ప్లేట్లో కూర్చోవాలి, అది నర్లింగ్ కరెక్ట్గా కూర్చోకపోతే గేర్ బాక్స్ అయితే సిట్టింగ్ అవ్వదు. అది కూర్చోలేనని చెప్పి దాంతో మనం పాటు పడవలసిందే. ఈ మధ్యలో 2-3 వెహికల్స్ అయితే వచ్చాయి. ఒకరైతే తుని నుంచి వచ్చారు, eco sports Ford, just normal చెకింగ్కి వచ్చారు. అలాగే మాన్యువల్ కార్బన్ కోసం కూడా అడగడానికి వచ్చారు. సో నాకు ఖాళీ లేదని నా సిచ్యువేషన్ చూసి సార్ అయితే మనల్ని అర్థం చేసుకొని సరే ఇంకో రోజు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. చెప్పేసి అమ్మయ్య ఏదో ఫైనల్గా ఏదోలా స్ట్రగుల్ ఫేస్ చేసి కష్టపడి ఏదోలా గేర్ బాక్స్ అయితే సిట్టింగ్ అయిపోయింది. మన గేర్ బాక్స్ సిట్టింగ్ అయిపోతే వర్క్ అయితే చాలా సింపుల్గా అయిపోద్ది 1 అవర్లో. ఫైనల్గా మెల్లిగా అయితే గేర్ బాక్స్ అయితే ఎక్కించాను. ఎందుకంటే సామాన్లు రావడం లేట్ అవడం వల్ల ఇప్పుడు టైం అయితే 7 అయిపోయింది. ఇంకా వర్క్ ఎప్పటికైతే తెలియదు. ఇంకా పెడల దగ్గర సిలిండర్ కూడా వెయ్యాలి. మెల్లిగా గేర్ బాక్స్ అయితే ఇప్పుడు ఎక్కించాను. టాటా ఇంటర్ అయితే సింపుల్గా ఎక్కేసింది. ఫైనల్గా వర్క్ కంప్లీట్ చేసి కస్టమర్కి బండి డెలివరీ ఇచ్చేసరికి మనకైతే టైం 11 అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.